Welcome to Ramesh Real Estate Hyderabad. ఈ రోజు మీకోసం 141 గజాల East Facing లో ఉన్న మంచి అందమైన 2 బెడ్రూమ్లు, 2 బాత్రూమ్లు, ఒక లివింగ్ రూమ్, ఒక డైనింగ్ రూమ్, ఒక పూజా రూమ్ మరియు ఓపెన్ కిచెన్ తో ఉన్న ఇంటితో ముందుకు వచ్చానండి. ఇంటి దగ్గర municipal water, underground drainage, cement road అన్ని సదుపాయాలు ఉన్న ఇల్లండి. ఈ ఇంటి రేటు 75 లక్షలు. ఇది ఫైనల్ రేటు కాదు, లైట్ గా తగ్గిస్తారండి. ప్లాట్ డైమెన్షన్ విడ్త్ 25 అడుగులు, డెప్త్ 51 అడుగులండి. మొత్తం 1100 చదరపు అడుగులు స్లాబ్ ఏరియాతో నిర్మించి ఉన్న ఇల్లు. పూర్తిగా కంప్లీట్ అయిన ఇల్లు అండి. ఇంటి దగ్గర నుండి Cheeriyal మెయిన్ రోడ్ కి కేవలం 200 మీటర్లు ఉంటుంది. గీతాంజలి కాలేజీకి కేవలం 5 నిమిషాల్లో చేరుకోవచ్చు. ఎగ్జిట్ నెంబర్ 8 9 నిమిషాల్లో చేరుకోవచ్చు. ECIL cross road కి 20 నిమిషాల్లో చేరుకోవచ్చు అండి. చాలా మంచి లొకేషన్ లో ఉన్న ఇల్లు అండి. అలాగే మరొక మంచి ఇంటితో మీ ముందుకు వస్తానండి. Like, comment, share and subscribe. Thank you for watching. ఈ ఇంటి పూర్తి వివరాల కోసం 9885224888 నెంబర్ కాల్ చేయండి.